Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, ఇది ఈ రోజు ఏదైతే ఉందో 10:10 పోర్టల్ అనమాట. 10th month 10th day. So ఇది ఒక స్పెషల్ పోర్టల్. కంపల్సరీ ఆ సన్ పవర్స్ ఏవైతే ఉన్నాయో ఆ సన్ పవర్స్ అనేవి మీకు వచ్చే టైం అనమాట. సో తప్పకుండా మీ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో, మనకి ఏవైనా కూడా జాబ్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, మనీ పరంగా కానివ్వండి, ఏ బ్లాక్స్ ఉన్నా కూడా మనకు ఆ పవర్స్ కావాలంటే డెఫినెట్గా సన్ ఎనర్జీస్ అనేవి మనకు కంపల్సరీ ఉండాలి. సో డెఫినెట్గా ఇదైతే ఈ సన్ 10:10 పోర్టల్ టైంలో మీ పార్ట్నర్ ఎనర్జీస్ అంటే ఎనర్జీస్ అనేవి కొంచెం హైగా ఉంటాయి అన్నమాట ఈ టైంలో. ఆ ఎనర్జీస్ మీరు గ్రాప్ చేస్తేనే మీ లైఫ్లో అన్ని ఫుల్ఫిల్ అవుతాయి. సో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పార్ట్నర్ మీ గురించి ఎలా థింక్ చేస్తున్నారు, మీ current energies and current feeling about your partner, అలాగే మీ partner current energies and current feeling about your partner అనేది మనం తీద్దాము. సో ఫస్ట్ మీ కరెంట్ ఎనర్జీస్ అండ్ మీ కరెంట్ ఫీలింగ్స్ అనేవి మీ పార్ట్నర్ గురించి అనేవి తీద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి, మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో రీడింగ్లోకి వెళ్దాము. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో మీ లైఫ్లో జరిగినట్టు 60 to 70% ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి ఎనర్జీస్ కనెక్ట్ అవ్వకపోతే. సో చూద్దాము మీ current energies and current feelings అనేవి తెలుసుకుందాం. ముందు మీ కరెంట్ ఎనర్జీస్ చూద్దాం. Justice, Six of Cups, Eight of Swords, the Chariot and the Six of Swords. So present మీరు చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. మేబీ మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు. వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ రావాలని అయితే మీరు చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ రావాలని. నా సైడ్ నుంచి నేను చాలా జెన్యున్గా ఉన్నాను ఈ రిలేషన్షిప్లో, బట్ మీ పార్ట్నరు అంత జెన్యున్గా లేరేమో, వాళ్ళు మీకు అన్యాయం చేయకూడదు, న్యాయం అనేది జరగాలి మీకు మీ రిలేషన్షిప్కి అని అయితే అనుకుంటున్నారు. అండ్ మీకు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఎనర్జీస్ని బట్టి మీకు not only relationship issues, health problems and financial problems, money పరంగా ప్రాబ్లము, ఫ్యామిలీ పరంగా డిస్టర్బెన్సెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎవరు సపోర్ట్ చేయలేదు అన్న ఫీలింగ్ అయితే ఉంది. డెఫినెట్గా మీకు ఎవరో ఒకరు హెల్ప్ అయితే చేస్తారు, సపోర్టివ్గా ఉంటారు. అది మీ ఇద్దరు మీ పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే ఫ్రెండ్ అయ్యి ఉండొచ్చు, ఎవరో ఒకళ్ళు మీకు సపోర్టింగ్గా ఇప్పుడైతే ఉంటారు. అలాగే ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సాల్వ్ అయిపోవాలి. నా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నాకు చుట్టుముట్టాయి, సో నా లైఫ్ అనేది ఇలా ఎందుకు ఉందన్న ఫీలింగ్ అయితే ఎక్కువగా ఉంది. డెఫినెట్గా మీరు ఇప్పుడు దాకా సఫర్ అయ్యింది ఏదైతే ఉందో ఆ సఫరింగ్లో నుంచి మీ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాల్వ్ అయ్యే టైం అయితే వచ్చిందనమాట. సో ఈ ఏవైతే సన్ పవర్స్ అనేవి, బ్లెస్సింగ్స్ అనేవి మీ మీద పడడం వల్ల ఒక్కొక్క ప్రాబ్లము క్లియర్ అవుతూ ఉంటుంది. బట్ మీరు ఏం చేయాలంటే మీ లైఫ్లో మీరు ఎప్పుడూ కూడా పాజిటివ్నెస్ అనేది ఎఫర్మేషన్ చేసుకుంటూ ఉండాలి. నెగటివ్ థాట్స్ వేసుకోకుండా, నెగటివ్గా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకుండా చూసుకోవాలి. అదే మెయిన్ రీజన్ అనేది. సో డెఫినెట్గా మీరు రెండింటిని ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీ పార్ట్నర్ని అండ్ మీ ఫ్యామిలీని ఇద్దరిని కూడా మీరు మిస్ అవుతూ ఉన్నారు. సో రెండింటిని కూడా మీరు బ్యాలెన్స్ చేసుకునే టైం అనేది వస్తుంది. డెఫినెట్గా బ్యాలెన్సింగ్ అనేది కంపల్సరీ. సో మీ పార్ట్నర్ మీద కరెంట్ ఫీలింగ్స్ అనేవి చూద్దాం మనం. మీకు మీ పార్ట్నర్ మీద current feelings present. King of Swords, Eight of Pentacles, Five of Pentacles, Six of Swords, Temperance, the Lovers. So me partner present me partner మీద బాగా కోపం వస్తుందన్నమాట. ఎందుకంటే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము, మీకు కమ్యూనికేషన్ గ్యాప్ అనేది మాట్లాడే అవకాశం కానివ్వండి, మాట్లాడే ఛాన్స్ అనేది కానీ మీ పార్ట్నర్ నుండి మీకు దొరకడం లేదు. సో దానివల్ల మీకు చాలా కోపం వస్తుంది అనమాట. కమ్యూనికేషన్ ఇవ్వట్లేదు, నా కోసం కొంత టైం అనేది స్పెండ్ చేయట్లేదు, నా కోసం వాల్యూ ఇవ్వట్లేదు అన్న ఫీలింగ్ అయితే ఉంది మీ పార్ట్నర్ గురించి మీకు. అలాగే మీ పార్ట్నర్ చాలా వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, వాళ్ళ జాబ్ చేసుకుంటూ ఏదైనా బిజినెస్ ఉంటే బిజినెస్ చూసుకుంటూ వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట మీకు. బట్ మళ్ళీ ఇలా కూడా అనిపిస్తుంది, ఒకవేళ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రారేమో అండ్ మీ పార్ట్నర్కి మీరు ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేశారు. సో మనీ కోసమే వచ్చి ఉంటారు, మనీ పరంగా వాళ్ళని హెల్ప్ కోసమే నా దగ్గరికి ఇట్లా నటించి ఉంటారు అన్న ఫీలింగ్ ఉందన్నమాట. సో ఆ మనీ కోసమే వచ్చారు కాబట్టి అందుకే మళ్ళీ తిరిగి రారేమో అన్న ఫీలింగ్ కూడా కొంచెం మీకు ఆ డౌట్ అనేది వస్తుంది, ఫైనాన్షియల్గా లాస్ చేశారు కాబట్టి. సో మీ పార్ట్నర్తో మీరు ఫిజికల్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు. సో దానివల్ల మళ్ళీ వాళ్ళు 100% మళ్ళీ నా ప్రేమ తెలుసుకుని నా వాల్యూ తెలుసుకుని రావాలి, ఎలా అయినా కూడా ఆ డివైన్ ఎలా అయినా కూడా మా ఇద్దరిని కలపాలన్న ఫీలింగ్తో మీరు ప్రేయర్స్ చేయడము, మెడిటేషన్స్, మేనిఫెస్టేషన్స్ చేసుకోవడము, రెమెడీస్ చేసుకోవడము, దేవుణ్ణి ప్రే చేయడము, ఇవన్నీ చేస్తున్నారు. వాళ్ళలో చేంజ్ రావాలి ఎలా అయినా అని. అండ్ మీరు కూడా ఏంటంటే ముందులాగా మీ పార్ట్నర్ కోసం అని చెప్పి కాల్స్ మీద చేయడము, లేకుంటే బ్లాక్ చేసుకుని ఉంటే వేరే సోర్స్ ద్వారా ట్రై చేయడము, ఇలాంటివి అయితే ప్రజెంట్ చేయడం లేదు. మీరు సైలెంట్గా కామ్గా ఉంటున్నారు. ఓకే, వాళ్ళకు కూడా నేను కావాలని జెన్యున్గా అనుకుంటే కనుక వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళకి అనిపించాలి కదా, ఒక సైడ్ నుంచి ఎంత వెంటబడితే మాత్రం ఉపయోగం ఏముంటుంది అని మీరు కూడా ఇప్పుడు ముందు కన్నా కూడా మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ మీరు కొంచెం ఆ థాట్స్లో నుంచి కొంచెము బయటికి రావడానికే ట్రై చేస్తున్నారు మీ పార్ట్నర్ విషయంలో. సో ఇదనమాట మీకు సంబంధించినది. ఇప్పుడు మీ పార్ట్నర్కి సంబంధించింది చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. తలుచుకుని ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్ చూద్దాము, తర్వాత కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. 8 of Cups, Page of Cups, the Magician, the Tower, the Moon, Page of Wands. So me partner present ఎలాంటి ఎనర్జీస్తో ఉన్నారంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఏదో జరగబోతుంది, నెగిటివ్ అనేది జరగబోతుంది. ప్రజెంట్ తన లైఫ్లో ఎవరో కావాలనే వాళ్ళని మోసం చేయడము, లేకుంటే కావాలనే వాళ్ళని వెన్నుపోటు పొడవడము, వాళ్ళకి నెగిటివ్నెస్ అనేది పాస్ చేయడము అయితే జరుగుతుంది. ఏదో ఒకటైతే వాళ్ళు లాస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎయిదర్ ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకుంటే ఏదైనా బిజినెస్ ఆర్ జాబ్ చేస్తూ ఉంటే జాబ్ లాస్ అవ్వడం కానివ్వండి, లేకుంటే ఎవరైనా రిలేటివ్స్ కానివ్వండి, బాగా దగ్గర వాళ్ళు కానివ్వండి, వాళ్ళని కోల్పోవడం కానివ్వండి, ఏదో ఒకటైతే జరుగుతుంది. కొంచెం నెగిటివ్ ఎనర్జీస్ అయితే మీ పార్ట్నర్కి ఇప్పుడు ప్రజెంట్ చూపిస్తున్నాయి. అండ్ థర్డ్ పార్టీ కూడా అంటే కొంచెం ఎమోషనల్గా, చాలా ఎమోషనల్గా వీళ్ళు డౌన్ అయ్యే ఛాన్స్ కూడా ఉందన్నమాట. అది కూడా ఒక థర్డ్ పర్సన్ వల్ల కూడా వీళ్ళు ఎమోషనల్గా బాధపడడము, సఫర్ అవ్వడం అనేది జరుగుతుంది కంపల్సరీ. అండ్ వాళ్ళు ఏంటంటే వీళ్ళకి వీళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ప్రెజెంట్ వాళ్ళు కొంచెం సాఫ్ట్ నేచర్లోకి వచ్చేసారనమాట. వాళ్ళ లైఫ్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల కానివ్వండి, లేకుంటే ఎమోషనల్గా సపోర్ట్ లేకపోవడం వలన, వాళ్ళకి లవ్ అండ్ ఎఫెక్షన్ ఏదైతే కావాలో అది వాళ్ళకి దొరకకపోవడం వలన వాళ్ళు కొంచెం దానికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ వీళ్ళకి వీళ్ళ లైఫ్లో ఎప్పుడు కూడా నెంబర్ 1 అన్న ఫీలింగ్లోనే, నాకంటూ ఏమీ లోటు లేదు, నాకు అన్నీ ఉన్నాయి, నేను చాలా బాగున్నాను అన్న ఫీలింగ్లోనే ఎప్పుడు వీళ్ళందరికీ కూడా చెప్పడము, వీళ్ళందరినీ మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. బట్ వీళ్ళ లైఫ్ అనేది కొంచెము డిస్టర్బెన్సెస్ అండ్ కొన్ని లాసెస్ అనేవి జరగడానికి ఎక్కువగా ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నమాట. నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. సో ప్రెజెంట్ తన కరెంట్ ఫీలింగ్స్ అబౌట్ you అనేది చూద్దాము. మీ గురించి తన కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. Emperor, Nine of Cups, the Hermit, the Wheel of Fortune, Queen of Swords, Eight of Swords. So మీకు ఏదైతే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం వలన తన లైఫ్ అంత హ్యాపీగా లేదన్న ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగాను, వాళ్ళకంటూ ఏమీ లోటు లేదన్నట్టుగానే ఉందన్నమాట. తన విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యి తను ఎలాంటి లోటు లేకుండా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు అనమాట.
సో, చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. అలాంటిది మీరు వాళ్ళ లైఫ్‌లో లేకపోవడం వలన వాళ్ళ లైఫ్ అనేది టోటల్‌గా మారిపోయింది అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి కూడా అనిపిస్తుంది ప్రెజెంట్. అండ్ మీరు వాళ్ళ లైఫ్‌లో ఉంటే వాళ్ళకి ఏం కావాలన్నా ఆటోమేటిక్‌గా యూనివర్సే వీళ్ళని బ్లెస్ చేసినట్టుగా వాళ్ళకన్నీ కూడా తీసుకొస్తుంది అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకుంది. సో, మీరు వాళ్ళ లైఫ్‌లో ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇటు ఎమోషనల్ పరంగాను, అటు ఫైనాన్షియల్‌గాను, హెల్త్ పరంగాను, అన్నిటి పరంగాను అబండెన్స్ ఆఫ్ లవ్ అనేది అందరి వైపు నుంచి వస్తుందన్న ఫీలింగ్ అయితే ఉంది. సో, మీరిప్పుడు వాళ్ళ లైఫ్‌లో లేకపోవడం వలన వాళ్ళ లైఫ్‌లో ఏదో వాళ్ళ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ రివర్స్ అయ్యిందేమో అన్న ఫీలింగ్ అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంది. బట్ వాళ్ళకున్న ఈగో అండ్ యాటిట్యూడ్, మీ పార్ట్నర్ డెఫినెట్‌గా ఏందంటే కొంచెం కోపం ఎక్కువున్న పర్సను, కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువున్న పర్సను. సో, దానివల్ల ఏందంటే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగు, మీరు లేకపోవడం వల్ల తన లైఫ్ అనేది అంత పాజిటివ్‌గా లేదు, నెగెటివ్‌గా అనిపిస్తున్నా కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు రావడానికి వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వలన. ఎందుకంటే మళ్ళీ రావడం వల్ల మీరెలా తీసుకుంటారో, సో, నా వాల్యూ తెలుసుకుని వచ్చారని అనుకుంటారో, సో, వెళ్ళిపోయారు కదా! మళ్ళీ ఎందుకొచ్చారు అన్న విధంగా మీరు మాట్లాడతారేమో అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడే వాళ్ళని డామినేట్ చేస్తూ ఉందనమాట. అందుకే మళ్ళీ ఒకవేళ మీరు వాళ్ళు మీ దగ్గరికి వస్తే గనక <clears throat> so, వెళ్ళిపోయారు కదా! రాను ఇంక మాట్లాడనని చెప్పి కోపంగా వెళ్ళిపోయిన పర్సన్స్ మరి ఎలా వచ్చారు ఇప్పుడు అని చెప్పి మీరు వాళ్ళని ఎలా పాయింట్ ఔట్ చేస్తారేమో, అంటే మీరు వాళ్ళ గురించి నెగెటివ్‌గా థింకింగ్ చేస్తారేమో, మీరు వాళ్ళని తిడతారేమో, సో, అవి తీసుకోవడానికి, రిసీవ్ చేసుకోవడానికి మీ పార్ట్నర్ రెడీగా లేరనమాట. సో, దానివల్లే వాళ్ళేందంటే వాళ్ళ లైఫ్‌లో మీ గురించి బాధపడుతున్నా, తన లైఫ్‌లో అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా కూడా వాళ్ళంతట వాళ్ళే, వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడే వాళ్ళకి ఇంపార్టెంట్ అన్నట్టుగా వాళ్ళైతే బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళ థింకింగ్ అనేది చేంజ్ అవుతున్నా కూడా, సో, మీ వాల్యూ తెలిసినా కూడా ఒక స్టెప్ వెనక్కి వేసుకోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడేనమాట. సో, దానివల్ల ఏంటంటే వాళ్ళు ఒకవేళ బ్లాక్ చేసుకుని ఉంటే కనుక డెఫినెట్గా బ్లాక్లో నుండి తీసి మాత్రమే వెయిట్ చేస్తూ ఉంటారు మీ నుండి కమ్యూనికేషన్ వస్తుందేమోనని. అంతేగాని వాళ్ళంతటి వాళ్ళ కమ్యూనికేషన్ రావాలి, వాళ్ళంతటి వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చేసి మాట్లాడేసేయాలనైతే వీళ్ళు థింకింగ్, అంటే ఈగో అండ్ యాటిట్యూడ్కి ఇచ్చే ఇంపార్టెన్స్ వీళ్ళు మీకు ఇవ్వడం లేదు. సో వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడే వాళ్ళకి ఇంపార్టెంట్. ఎంత till end of the life zero పొజిషన్కి వచ్చినా కూడా వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్నే చూపించుకుంటూ ఉంటారు మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ మీ గురించి. సో మీరు తీసుకోవాల్సిన సెల్ఫ్ కేర్ ఏంటనేది కూడా చూద్దాం మనం.
Financial goals. Financial goals. See, set and reach your financial goal to achieve financial stability. So మీరు ఫైనాన్షియల్గా మీకంటూ ఒక గోల్స్ అనేవి పెట్టుకోండి. అంటే మనీ వస్తున్నాయి పోతున్నాయి అంతేకాని ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మనము సేవింగ్స్ చేస్తున్నాం అనేది ఒక క్లారిటీ లేకుండా, సేవింగ్స్ మీద ఇంపార్టెన్స్ పెట్టకుండా, సరే వస్తున్నాయి కదా ఈ మంత్లో అయిపోతున్నాయి కదా అన్నట్టుగానే ఉంటున్నారు తప్ప ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది మీ లైఫ్లో ఎప్పుడూ లేదు. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీగా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే డెఫినెట్గా మీరు వేరే వాళ్ళ కోసము వాళ్ళను వీళ్ళను అప్పడగడము, తీసుకురావాలి, అటు తీసుకొచ్చి ఇటు సేవింగ్స్ మారుస్తూ ఉండాలి. ఈ ప్రాబ్లంలోనే ఉంటున్నారు తప్ప ఫైనాన్షియల్గా మనం ప్రతి మంత్ కొంత సేవింగ్ చేద్దాము మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావడానికి, ఫైనాన్షియల్గా మీకంటూ ఒక గోల్స్ అనేవి సెట్ చేసుకుని వాటిని మీరు ఫాలో అవ్వడం అయితే చేయడం అయితే చెయ్యాలి compulsory. Shift your focus away from material and develop a healthy inner world. ఎప్పుడు కూడా మీరు బయట ప్రపంచంలో చూస్తున్నారు ఏంటంటే నాకు వాళ్ళకి అది ఉంది నాకు లేదు, వాళ్ళ లైఫ్ బాగుంది నా లైఫ్ బాగోలేదు అన్న విధంగా ఎంతసేపు వాళ్ళ కారు కొనుక్కున్నారు, వీళ్ళు మంచి ఇల్లు కొనుక్కున్నారు, ఇలా వాళ్ళు బాగుపడుతున్నారు వీళ్ళు బాగుపడుతున్నారు, నాకు లేదే అన్న ఫీలింగ్లో ఉండకండి ఎప్పుడూ కూడా. ఎప్పుడూ కూడా మీ లైఫ్లో మీరు చేంజ్ చేసుకోవాల్సింది ఓన్లీ మీ దగ్గర మాత్రమే ఉంటది, ఎదుటి వాళ్ళలో ఉండదు. ఎప్పుడూ కూడా మీరు బయట ప్రపంచంలో చూడడం మానేసి మీ సైడ్ నుంచి మీరు డెవలప్ అవ్వడానికి ఏదైనా ఫైనాన్షియల్గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, లేకుంటే మనీ పరంగా కానివ్వండి, ఏం చేంజెస్ చేసుకోవాలి మీ లైఫ్లో మీరు అనేది చూడండి. అప్పుడే మీ లైఫ్ అనేది మీ ఇన్నర్ వరల్డ్ వెతుక్కుంటేనే మీకు తెలుస్తుంది, ఆన్సర్స్ అనేవి వస్తాయి. Shadow work, uncover every part of you that has been repressed and the abandoned. So me work మీద మీరు ఫోకస్ అనేది చేయాలి. అంటే చాలా మందికి ఏంటంటే గోల్స్ ఉంటాయి, స్టార్ట్ చేస్తారు, ప్లానింగ్ అయితే సూపర్గా చేసేస్తారు అనమాట. సో ఇవాళ ఇది చేసేసేద్దాము, ఇది చేసేసేసి ఇంత మనీ సంపాదించేద్దాము, ఈ వర్క్ చేసేసేద్దాము, ఆ వర్క్ చేసేసేద్దాం అని చెప్పి ప్లానింగ్ అయితే సూపర్గా వేసేస్తారు. బట్ ఎగ్జిక్యూషన్ అనేది ఉండదు చాలా మందిలో. వర్క్ స్టార్ట్ చేసినాక ఒక చిన్న డిసప్పాయింట్ అయినా కూడా సో మనం చేయలేములే, మన వల్ల కాదులే, మనకెందుకు ఇవన్నీ అవసరమా, సరే పోదాంలే, ముందు నుంచి ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంటుందిలే, ఎలా రాసుంటే అలా అవుతుంది అన్న విధంగా తీసుకుంటారు. సో ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. ఎన్ని ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా కూడా ముందుకు వెళ్ళాలి తప్ప, ఒకసారి పడిపోయినా మళ్ళీ లెగిచి మళ్ళీ నడుస్తుంటే కంపల్సరీ రీచ్ అవుతారు. ఏ రోడ్డు అయినా కూడా మీ డెస్టినీకి రీచ్ అవుతారు కంపల్సరీ. మీరు ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నారో ఆ డెస్టినీకి కంపల్సరీ రీచ్ అవుతారు. సో కంపల్సరీ మీ మీద మీరు బ్యాక్ స్టెప్ అనేది తీసుకోవద్దు. Declutter, let go of old items, create a new sacred space for yourself. So ఏదైతే మీ మైండ్లో ఎప్పుడు ఏంటంటే జరిగిపోయిన వాటి గురించో లేకపోతే వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడమే ఎక్కువగా ఉంటుంది. అనవసరం లేనివి, అనవసరమైనదంతా చెత్తంతా కూడా మీ బ్రెయిన్లోనే వేసుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా. సో కంపల్సరీ మీరు ఏం చేయాలంటే మీ లైఫ్లో ఏవైతే నెగిటివ్ ఉందో ఆ నెగిటివ్నంతా కూడా తీసి చెత్తలో పడేయండి, let go చేసేయండి. అప్పుడే మీ లైఫ్లో మీ బ్రెయిన్లో కొత్త వాటికి స్పేస్ అనేది వస్తుంది. అప్పుడే అబెండెన్స్ ఆఫ్ లవ్ కానివ్వండి, అబెండెన్స్ ఆఫ్ రిలేషన్షిప్ కానివ్వండి, అబెండెన్స్ ఆఫ్ హెల్త్ కానివ్వండి రావడానికి ఏదైనా కూడా ఒక బౌల్లో దాని నిండా ఫుల్గా ఉండి అది చెత్త అవనివ్వండి, ఇంకోటి ఇంకోటి అవనివ్వండి ఉండి ఇంకా కొన్ని మీకు కావాలని అంటే అది ఇలా ప్లేస్ ఉంటేనే కదా సరిపోయే వస్తాయి. ప్లేస్ లేకుండా మరి వచ్చినవి కూడా కిందే పోతే తప్ప దాంట్లో బౌల్లో పట్టవు కదా. సో అలానే మీకు పనికిరానివి ఏవైనా ఉన్నాయంటే అవి తీసేయండి. తీసేస్తేనే మీకు మీ లైఫ్లో కొత్త వాటికి స్పేస్ అనేది వస్తుంది. సో తప్పకుండా declutter of all the negative thoughts and negative emotions. Kindness, be guided by your heart, let go of logical and rationality. So ఎప్పుడు కూడా మీరు కొంచెం లాజికల్గా థింక్ చేసే పర్సన్స్ అనమాట. ఎలా అంటే సో వీళ్ళు నాకు ఏమైనా చేశారా, నేను వీళ్ళకి హెల్ప్ అడిగితే చేయడానికి అన్న విధంగా ఆలోచించే పర్సన్. డెఫినెట్గా మీరు కొన్ని కొన్ని సార్లు ఏంటంటే మనకు ఎవరు ఎదుటి వాళ్ళు చేసినా చేయకపోయినా మనం మన దగ్గరికి వచ్చారు అంటే డెఫినెట్గా వాళ్ళకి మన నీడ్ ఉంది అని మీరు చేయగలిగే స్టేజ్లో ఉంటే కనుక తప్పకుండా లాజికల్గా ఆలోచించకండి. వాళ్ళు నాకు అప్పుడు హెల్ప్ చేయలేదుగా, నేను ఇప్పుడు నన్ను అడిగితే నేను ఎందుకు చేయాలి అన్న విధంగా తీసుకోకుండా, సో నేను వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు హెల్ప్ చేయలేదు, అదే వాళ్ళు హెల్ప్ అడిగినప్పుడు నేను హెల్ప్ చేస్తే నా వాల్యూ వాళ్ళకి తెలుసుకుంటారు కదా అన్న విధంగా అయితే మీరు ఆలోచించండి. అప్పుడే వాళ్ళకన్నా మీరే గ్రేట్ అవుతారు. సో అవసరం ఉన్నప్పుడు మనం ఒకళ్ళకి హెల్ప్ చేస్తేనే కదా మనకి ఏదో ఒక రూపంలో హెల్ప్ అనేది వస్తుంది మనకు అవసరమైనప్పుడు. సో ఆ కైండ్నెస్ అనేది తప్పకుండా పెట్టుకోండి, లాజికల్ థింకింగ్ వదిలేసి. సో ఇదన్నమాట ఈ రోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. Thank you universe, thank you God అని, లేకుంటే గ్రాటిట్యూడ్ రూపంలో అయినా క్లెయిమ్ చేసుకోండి ఎవరికైతే రెజొనేట్ అవుతుందో. So thanks for watching my video.